Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో మంచి పుల్లటి కూర అనమాట. పులుపు చేదు అన్నీ కలిపిన కూర ఏంటంటే మన కాకరకాయ పులుసు. కాకరకాయ పులుసులో చింతపండు వేసి ఇంత బెల్లం వేసి పెట్టుకున్నామంటే ఆ పూట ఆ ఈవినింగ్ మళ్ళీ నెక్స్ట్ డే తిన్నా కూడా సూపర్గా ఉంటుంది ఆ టేస్ట్. ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదనమాట, అంత బాగుంటుంది. పుల్కాల్లోకి ఇలా నంచుకొని తిన్నా బాగుంటుంది, అన్నంలో కలుపుకొని తిన్నా బాగుంటుంది. ఇంకా అది ఉంటే ఇంకో డిష్ పక్కన నంచుకోవడానికా లేకపోతే తర్వాత కలుపుకోవడానికి సాంబారు రైసా మన రసమా అని ఆలోచించమన్నమాట. ఏ కర్రీస్ అక్కర్లేదు, ఒకటే ఒక్క కాకరకాయ పులుసు ఉంటే చాలు. అలా వేడన్నం పెట్టుకొని కలుపుకొని మొత్తం తినేసేయచ్చు, వేడివేడి పుల్కాల్లో తినేసేయచ్చు. ఎన్ని పూటలు తిన్నా బోరవని డిష్ మన కాకరకాయ పులుసు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు చేదు అనే మాటే కనిపించదు అనమాట. ఇది కాకరకాయ పులుసా, చేదు ఎక్కడుంది అనుకుంటాము. సరే, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే కాకరకాయలు. ఏ సైజు కాకరకాయలన్నా తీసుకోండి, ఏమీ నష్టం లేదు. పెద్ద కాకరకాయలు, ఇంత పెద్ద కాకరకాయలు ఉన్నాయనుకోండి, దాన్ని 3 ముక్కలు చేయండి. లేదా ఇంతే ఉందనుకోండి హాఫ్ చేయండి. కానీ ముక్క మాత్రం అంత ఉండాలి. అంటే ఈ సైజు ముక్కలు అయితే ఖచ్చితంగా ఉండాలన్నమాట. మనకి ముక్క కనిపించాలి, తినాలంటే మన చేప ముక్కల్లాగా దాన్ని తీసుకొని తినాలి, అలా ఉంటుంది అనమాట. చేపల పులుసులాగే ఉంటుంది, ఇంకా అసలు పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఉల్లిపాయలు కావాలి పేస్ట్ చేసుకోవడానికి. మన కాకరకాయలో కావాల్సిన ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయలు మన కాకరకాయల సైజు ఎంత ఉంది క్వాంటిటీ అని చూసుకొని ఓ మోస్తారులో ఆ సైజులో ఉన్నవి ఓ 3-4 కాయలు తీసుకొని మిక్సీలో పేస్ట్ చేసుకోవాలన్నమాట. మనము నేను ఇలా కట్ చేసి పెట్టుకున్నా, ఇంకా మిక్సీలో పేస్ట్ చేస్తాను. ధనియా పౌడరు, గరం మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, చింతపండు ఒక బత్తాయి సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. ఇది నేను కేజీ కాకరకాయలు తీసుకున్నాను కాబట్టి ఇంత చింతపండు తీసుకుంటున్నాను అనమాట. చింతపండు కడిగి నీళ్ళు నానేసి పెట్టాను. కొద్దిగా మెంతులు పౌడర్ చేసుకున్నాను అనమాట. ఏ పులుపు డిష్లో అయినా కూడా మనం చింతపండు వేసే ఏ పులుపు డిష్లో అయినా కూడా కొద్దిగా మెంతి పౌడర్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇవి ఇంగ్రీడియంట్స్. ఇంకా పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుంటే కరివేపాకు, కొత్తిమీర, మన ఇవన్నీ నార్మలే, పసుపు, ఉప్పు, కారాలు. రండి ప్రొసీజర్లోకి అయితే వెళ్ళిపోదాం. కాకరకాయలు బాగా కడిగి ఆరబెట్టుకొని తుడుచుకున్నాక ఈ ఎడ్జెస్ కట్ చేసేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ కట్ చేసేసుకొని కొద్దిగా ఒక ఘాటు, మామూలుగా అయితే సగం కట్ చేస్తే ఘాటు అక్కర్లేదు, ఇది మొత్తం ఉంది కాబట్టి ఇలా కొద్దిగా ఘాటు పెట్టాను. ఘాటు ఇంకేం చేయక్కర్లేదు, లోపలిది తీసేయాల్సిన పని లేదు, పైనుంచి గీకాల్సిన పని లేదు, అంతే. డైరెక్ట్ ఆయిల్లో ఇలా వేసేసుకోవాలి. ఎడ్జెస్ కట్ చేసుకున్నాము. ఈ ఎడ్జెస్ అది కాడలు ఉంటేనే, అదే మన తొడిమలు ఉంటేనే కొంచెం ఇట్లా ఘాటు పెట్టుకొని ఇలా వేసేసుకున్నాం.
కాకరకాయలు ఒక వాయి వేగిపోయాయి. సో ఇలాగా బాగా ఉడకాలన్నమాట, వేగడం కాదు ముఖ్యం. కాకరకాయ మొత్తం లోపల గింజలతో సహా లోపల నుండి కండంతా బాగా ఉడకాలి. ఉడికి ఇలా అయ్యాకే తీయాలన్నమాట. మన పులుసులో ఇంకెక్కువ ఉడకడం అనేది ఉండదు. సో ఇది మొత్తం కాయ కాయ అలాగే తినేసేయచ్చు అనమాట, చాలా బాగుంటుంది. సో ఇంకా ఇదిగో ఇంకా ఈ కాయలు మిగిలాయి, ఇవి కూడా ఒక పక్క నుంచి వేయించేసుకుంటూ ఉందాము. ఈ పక్కన నేను బాండీ పెట్టుకున్నాను, పులుసు చేయాల్సిన పెద్ద బాండీ పెట్టుకున్నా. ఉల్లిపాయల్ని పేస్ట్ చేశాను అనమాట. ఇలాగ మిక్సీలో పేస్ట్ చేసేసి ఇందులో వేస్తున్నా. కొద్దిగా ఆ నీళ్ళ శాతం పోయిన తర్వాత ఆయిల్ వేసుకొని కొంచెం ఎర్రగా వేగనివ్వాలన్నమాట. కాకరకాయలు బాగా వేగిపోయాయండి. ఇదిగో ఇలా మరి మార్చకూడదు, మనం ఉడకబెట్టాలంతే. బాగా ఉడుకుతూ వేగాలన్నమాట. ఇంకా మనం పులుసులో వేసాక అసలు ఉడకాల్సిన పనే లేదు, కొద్దిగా పులుసు పీల్చుకుంటే చాలన్నమాట. ఇలా కాకరకాయలన్నీ ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి. ఇంక ఇదైతే మొత్తం ఫినిష్ అయిపోతుంది అనమాట. యాక్చువల్లీ స్టవ్ ఆపేస్తున్నాను, ఇంక ఈ వేడికే కొంచెం మగ్గుతాయి. ఈ రెండైతే అయ్యాయి, తీసేస్తున్నా. ఇంక ఇది కొంచెం మగ్గాక తీస్తా. ఇక్కడేమో ఉల్లిపాయల పేస్ట్ పెట్టాను కదా, ఆ ఉల్లిపాయల్లో కొంచెం వాటర్ ఆవిరైపోయాక నూనె వేశాను. అయితే ఎప్పుడు కానీ ఈ మసాలా కర్రీస్లో మనము ఉల్లిపాయ పేస్ట్ మాత్రము ఏదో వేగిందిలే అని చెప్పి కూర చేసామంటే అస్సలు టేస్ట్ బాగోదు. చాలా ఎర్రగా మంచిగా వేగాలన్నమాట. ఇది ఓపిక అంతా ఇక్కడే ఉండాలి. చాలా ఇక్కడ పక్కనే నించొని ఎక్కడికి వెళ్ళకుండా అడుగంటకుండా మంచిగా ఇలా తిప్పుతూ ఎర్రగా వేయించుకోవాలన్నమాట. ఈ టైంలో ఇందులో కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. మనము ఉల్లిపాయ పేస్ట్లో కొద్దిగా కనుక ఉప్పు వేసామంటే తొందరగా బాగా వేగుతాయి అన్నమాట. అంత ఉప్పు వేసాను. తర్వాత మనం చింతపండు రసం వేస్తాం కదా, ఆ టైంలో మళ్ళీ కొంచెం టేస్ట్ చూసి ఉప్పు కలుపుకోవచ్చు. ఈ టైంలోనే ఇందులో కొంచెం మెంతి పౌడర్ కూడా వేసేస్తా. మెంతులు వేయించి పౌడర్ చేశాను అనమాట. అంత వేస్తున్నా. ఉల్లిపాయలు బాగా వేగాలి కదా, ఈ మెంతి పౌడర్ కూడా చక్కగా వేగిపోతుంది. ఇప్పుడు ఇది బాగా ఎర్రగా వేగాక అప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిపోతుందండి ఎర్రగా, చూడండి ఒకసారి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నామంటే రెండు కలిపి వేగుతాయి అన్నమాట.
కొద్దిగా ఇలా కలిపేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చి వాసన అస్సలు ఉండకూడదు మన పులుసులో, లేదా ఉల్లిపాయ పచ్చి వాసన, ఈ అల్లం వెల్లుల్లిపాయ పచ్చి వాసన అస్సలు బాగోదన్నమాట. అసలు మన కూర అంతా పాడైపోతుంది, మనం పడిన శ్రమ అంతా వేస్ట్ అయిపోద్ది అనమాట. సో చాలాసార్లు ఇదే నేను రిపీట్ చేస్తున్నా, ఎందుకంటే ఉల్లిపాయ పేస్ట్ మాత్రం హైలో పెట్టి మాడగొట్టేయడము, లేకపోతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మాడగొట్టడం అస్సలు చేయొద్దు. దగ్గరుండి మంచిగా ఎర్రగా వేగాలన్నమాట. అలా వేయించుకోండి. నాన్ స్టిక్లో వేయించుకుంటే ఇంకా బాగా వస్తుంది, బాగా వేగుతుంది, అడుగంటదు. ఇలాంటి బాండి పెట్టుకున్నప్పుడు దగ్గరుండి మనం అడుగంటకుండా ఇలా తిప్పుతూ చక్కగా వేయించుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకున్నారంటే లేచి వస్తుంది. సో ఇలా వేయించుకుని తిప్పుతూ వేయించుకోవాలన్నమాట. బాగా ఎర్రబడాలి, బాగా మనం ఆ వేగితే వచ్చే ఆ కమ్మటి స్మెల్ వస్తుంది, అది వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. అది మొత్తం ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉల్లిపాయ పేస్ట్ మొత్తం ఎర్రగా వేగిన తర్వాతే నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ వేస్తామన్నమాట. సో అప్పటి వరకు వేయించుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ బాగా ఇలా ఎర్రగా వేగిపోతుందండి. ఇప్పుడు నేను ఇందులో కొంచెం పసుపు, మొత్తం కూరకు సరిపడా పసుపు, ధనియాల పౌడర్ అన్నమాట వేసాను. వేసి కొంచెం ఒక్క 2 నిమిషాలు వేగే లోపల మనము చింతపండు గుజ్జు చేసి పెట్టుకున్నాం అనమాట. ఇది కొద్దిగా వేగే లోపల చింతపండు రసం, కొంచెం కారం కూడా ఈ టైంలోనే వేసుకుంటే, మనము కారం కూడా ఈ టైంలో వేసుకున్నాం అనుకోండి, కొద్దిగా పచ్చివాసన అనేది ఉంటే పోతుందన్నమాట. కారం చూసేసుకోవాలి, మీరు మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఒక 2 నిమిషాలు, మరీ మార్చకూడదు ఏది. ఇది చూస్తూ ఉండండి ఎలా ఉందో. మనం కారం కూడా వేసాక ఇలా ఉంది. అస్సలు అడుగంటకూడదు, మాడకూడదు. మనం దగ్గరుండి మంచిగా ఇట్లా తిప్పుకుంటూ ఉండాలి. తర్వాత చింతపండుని మనం నానేసాం కదా, దాన్ని ముందు ఇలా పిసుక్కోవాలన్నమాట. బాగా ఇలా పిసుక్కుంటే అది నానిన పల్పంతా నీళ్ళలోకి వస్తుంది. వచ్చిన తర్వాత ఏం చేయాలి, దీన్ని తీసుకొని ఇలాంటి ఏదన్నా వడకట్టే తీసుకొని ఇందులో పంపుకోవాలి. అలా చింతపండు గుజ్జంతా వెళ్ళిపోద్ది అనమాట మంచిగా. వెళ్ళిపోయాక పైన ఉన్న పిప్పిని పడేసేయాలా అంటే పడేయాల్సిన అవసరం లేదు, ఇందులో ఇంకా కొంచెం పులుపు ఉంటుందన్నమాట. ఈ పైనున్న పిప్పిని మళ్ళీ ఇలా మొత్తం మన రసమంతా దిగిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ it ఈజ్గా గిన్నెలో వేసుకొని కొంచెం బాగా దిగనిద్దాం కదా, వస్తుంది కదా.
మళ్ళీ పడేయాల్సిన పని లేదు, ఇందులో ఇంకా పులుపు ఉంటుంది. సో మళ్ళీ ఇదే గిన్నెలో వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్లో ఈ గుజ్జంతా తీసేసుకుందాం. చింతపండు రసం మొత్తం మన నానేసిన చింతపండులో అసలు ఇంకా ఏం పలుపు మిగలకుండా మొత్తం నీళ్లు పోసి పిసికి పిసికి మొత్తం అందులో జ్యూస్ వేసేసానండి. మనము ఎక్కువ నీళ్లు అవసరం ఉన్నప్పుడు మాత్రము ఈ పల్పులో మనం ఏం మిగల్చకుండా తీసేసుకోవాలి. ఎందుకంటే ఇంత వాటర్ పోయాల్సినప్పుడు ఉత్తి వాటర్ పోసే బదులు ఇందులోంచే మొత్తం పల్పు ఏది వేస్ట్ చేయొద్దు. అందుకోసమనే చూపించాను అనమాట ఎస్పెషల్లీ. ఇంకా ఇది అసలు ఎందుకు పనికిరాదనమాట, అంతవరకు మనం తీసేసుకోవచ్చు. తర్వాత ఈ గరం మసాలా పౌడర్ కూడా లాస్ట్లో బెల్లం. బెల్లం అయితే ఖచ్చితంగా పులుపు కాకరకాయలో బెల్లం వేస్తే చాలా బాగుంటుంది. చాలా మందికి కూరలో తీపి తగిలితే నచ్చదు, యాక్చువల్లీ నాకు కూడా నచ్చదు, కానీ ఇందులో ఆ స్వీట్ తెలియదు అనమాట. అన్ని పులుపు కారం తీపి అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి, ఉప్పు కారాలు కూడా ఉన్నాయి కదా. సో ఇంత బెల్లం ముక్క అయితే నేను వేసేస్తున్నాను. మీ కనుక మరీ వద్దు అంత అనుకుంటే కొంచెం తగ్గించుకోండి, మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి. కారాలు ఉప్పులు ఎలా వేసుకుంటారో అలాగే బెల్లం, ఇదిగో బెల్లం వేసేసాను కదా, బెల్లం దాని అంతటా అదే కరిగిపోతుంది. అయితే ఇంకా మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్లో ఈ వేయించుకున్న కాకరకాయలు, ఇది మాత్రమే ఉందన్నమాట గరం మసాలా పౌడరు. ఈ కాకరకాయలు కొద్దిగా అంటే నీళ్లు తెర్లుతాయి కదా, ఈ మసాలా నీళ్లు కొంచెం తెర్లుతాయి కదా, అప్పుడు వేద్దాం. మసాలా మంచిగా తెర్లుతుంది చూడండి, ఇంత బాగా తెర్లుతుంది కదా. ఇప్పుడు మనము ఈ వంకాయ ముక్కల్ని వేసేసుకోవాలి. వంకాయ అంటున్నాను, కాకరకాయ చిన్న చిన్నగా ఉన్నాయి కాకరకాయలు మంచిగా ఇందులో వదిలేసుకోవడమే. మొత్తం మెల్లగా చింది బయటపడకుండా మెల్లగా వేసుకోండి, జారనివ్వండి ఇలా మెల్లగా. అది అలా వేసేసిన తర్వాత ముక్కలు బాగా మునిగేలా చూసుకొని, మరి ఇప్పుడు ఈ పులుసు వేరుగా ముక్కలు వేరుగా ఉండకూడదు కదా, గరం మసాలా పౌడర్ కూడా ఇంకా వేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే మన పులుసు ఆల్మోస్ట్ అయిపోయింది, కాకపోతే ఈ ముక్కలకి మన పులుసు పట్టాలి కాబట్టి కొద్దిగా ఈ ముక్కలన్నీ ఈ మసాలా వాటర్లో బాగా ఉడకాలన్నమాట. ఒక్క 5 నిమిషాలు అయితే సిమ్లో పెట్టి దాన్ని వదిలేసేయండి. అప్పుడు ఈ కాకరకాయలకి పులుపు, పుల్లటి వాటికి కాకరకాయ టేస్ట్ మొత్తం పట్టి దగ్గరకు వస్తుంది అనమాట మన కూర మంచిగా. అప్పుడు నూనె పైకి తేలుతుంది, తేలినప్పుడు మనం స్టవ్ ఆపేసేద్దాం. కాకరకాయ పులుసు రెడీ అయిపోయిందండి, చూద్దామా? చూడండి మంచిగా ముక్కకంతా మన పులుసు పట్టింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. గ్రేవీ కూడా చూడండి ఎంత చిక్కగా అవుతుందో, చిక్కగా అలా అవుతుంది అనమాట.
చక్కగా మళ్ళీ ఇది మనకి ఆరుతుంది కదా, కొద్దిగా స్టవ్ ఆపేసాక ఆరుతుంది కదా, ఆరేటప్పటికి ఇంకా చిక్కబడుతుంది అనమాట. మనం ఇక్కడ ఉండే చిక్కదనం ఇప్పుడు చూసుకోకూడదు, ఆరిన తర్వాత ఇంకా బాగా దగ్గరకు వచ్చేస్తుంది. అప్పుడు మనము అంత గ్రేవీ వేసుకొని ఓ రెండు ముక్కలు వేసేసుకుంటే అదిరిపోతుంది అనమాట పులుసు. ఇది డిష్ అవుట్ చేసి చూపిస్తా. కాకరకాయ పులుసు చూడండి, కొంచెం చల్లారుతుంది, ఎంత బాగా దగ్గరకు వచ్చేసిందో చూసారా. ఇంకా డిష్ అవుట్ చేసేస్తాను. ఈ లోపల పుల్కాలు చేసేస్తున్నాను. ఇక్కడ ఒక రెండు పుల్కాలు అయితే చూపించేస్తాను. మీరు ఎప్పుడు చూస్తూనే ఉంటారుగా పుల్కాలు. ఎన్నిసార్లు పెట్టినా వీడియోస్ చూడట్లేదో ఏమో, చాలా మంది మళ్ళీ పుల్కాలు చూపించరా, ఒకసారి ఫుల్ వీడియో చేసి పెట్టరా అని మెసేజ్ మన కామెంట్స్లో పెడుతున్నారు. చాలా వాళ్ళకి ఆన్సర్ చేస్తున్నానులే, కానీ ప్రతిసారి ఒక రెండు పుల్కాలు అయితే చూపిస్తున్నాను. మామూలుగా ఇందులో ఏమి ఉప్పు కానీ నూనె కానీ ఏమేం లేదండి ఈ పిండిలో. ఓన్లీ చల్లటి నీళ్ళు, మామూలు నీళ్ళు పోసి కలిపిన ముద్ద ఇది. దాన్ని ఇలా పలసగా ఒత్తుకోవాలి. ఒత్తుకున్నాక పెనం మీద కాల్చుకొని ఇలా వేసుకోవాలి. ఇలా పలసగా ఒత్తుకున్న రోటీని ఇలా తీసుకొని పెనం మీద వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక చిన్న ముద్ద తీసుకొని, ఈ పిండిలో ఉప్పు కానీ నూనె కానీ ఏమీ వేయలేదండి, ఓన్లీ గోధుమ పిండి, హోల్ వీట్ ఆటా ఉంటుంది కదా, హోల్ వీట్ ఆటాలో ఓన్లీ నార్మల్ వాటర్ వేసి కలుపుకున్న పిండి అన్నమాట ఇది. తిప్పుకున్నాను. ఇలా పిండి అద్దుకుంటూ మంచిగా పలసగా చేసుకోవాలి. మీకు ఎంత సైజ్ కావాలనుకుంటే అది మీ ఇష్టం, డిపెండ్స్ అనమాట. కొంచెం చిన్న చిన్నగా చేసుకున్నాను అనుకోండి బాగుంటుంది. నేనైతే చాలా పెద్దవి కూడా చేసేస్తాను ఒక్కొక్కసారి బోర్ అనిపిస్తే, మన ఇష్టం అనమాట. ఇలా చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో దీన్ని చెక్ చేసుకోవాలి, మంచిగా కాలుతుందా లేదా అని. ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాలనివ్వాలి ముందు. ఆ లోపల ఇది రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇది రోటీని అలా పెనం మీద వేసేసుకోవాలి. తర్వాత ఒక చిన్న సైజు, మనం ఎంతైతే పుల్కా సైజు అనుకుంటున్నామో దానికి తగ్గ పిండిని తీసుకొని బాగా ఇలా మర్దన చేసుకొని పిండిలో అద్దుకొని పొడి పిండి అద్దుకుంటూ ఇలా ఒత్తుకోవాలన్నమాట. మధ్య మధ్యలో దీన్ని చెక్ చేసుకుంటూ ఉండాలి, తిప్పుకోవాలి ఒక్కసారి.
మరీ ఎక్కువ పిండి అద్దాల్సిన అవసరం కూడా లేదు. మనకి చిన్న చిన్న సైజులు చేసుకుని సరిపోతే, పుల్కాస్ అంటే ఓ మరీ పెనమంత ఉండవు కదా. ఈ సైజ్ అయితే పర్ఫెక్ట్ సైజ్ అండి. ఇంక ఇంతకన్నా పెద్దవి మనం చేయక్కర్లేదు. ఒక్కసారి ఇది చెక్ చేసుకుందాం కొద్దిగా. ఈ లోపల నెక్స్ట్ దానికి మనం రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. అలా చేస్తేనే టక టక అయిపోతాయి. ఒకటి అయిపోతుంటే ఒకటి ఇలా కంటిన్యూస్ ప్రాసెస్ అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి, దీన్ని తీసి ఇలా ఇలా వేయాలి. ఈరోజు ఏం కూర చూసారా?
కాకరకాయ. చాలా రోజుల నుంచి అడుగుతున్నాను, ఇవాళ చేసావు.
అదే ఏంటి, ఎప్పుడు చేస్తూనే ఉంటా కదా.
కానీ ఈ స్టైల్ సూపర్ బాగుంది విత్ గ్రేవీ.
చేపల పులుసు లాగా ఉంటుంది నాన్ వెజ్ తినే వాళ్ళకైతే.
నా ప్రకారం ఇంకా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. గుడ్. రోటీ ఏది?
రోటీ వస్తుంది. ప్రశాంత్,
దీంతో పాటు రోటీనే తీసుకోవాలి కదా.
అగో ప్రశాంత్ రోటీ తెస్తున్నాడు.
Let's have roti. Roti.
Roti Prashanth
<laughs>
The పెట్టేసే.
Good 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 good. Thank you, thank you.
ఇదిగో మా బాబు ప్రశాంత్ అండి. చాలా మంది అడుగుతున్నారు, చాలా కూర్చో ప్రశాంత్. చాలా మంది అడుగుతున్నారు మీ పిల్లల గురించి చెప్పండి, మీ పిల్లల్ని చూపించండి అని చెప్పేసి. మా బాబు అనమాట ప్రశాంత్, ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకొని వచ్చాడు. జస్ట్ వచ్చి ఒక 1 వీక్ అవుతుంది అంతే. ఈరోజు చూపిస్తున్నాను అనమాట. రామ్ చెప్పు, ఎలా ఉందో చెప్పండి తిని.
టేస్ట్ చేస్తాను, టేస్ట్ చేసి చెప్తాను.
కాకరకాయ పులుసు
సూపర్.
ఎలా ఉంది ప్రశాంత్?
నో.
బాగుంటుందండి.
చాలా అయిపోయింది.
చాలా రోజులుగా
కొంచెం కొంచెం చేదు కూడా తెలుస్తుంది, కానీ బాగుంది.
కాయ మొత్తం వేసాం కదా, పులుపు, ఉప్పు, కారం. అసలు స్వీట్ వేసినట్టు తెలుస్తుందా?
చాలామంది గింజలు తీసేస్తారు, అది బాగుండదు. గింజలు ఉంటే కొంచెం చేదు కూడా ఉంది, కాయ కూడా ఉంది, బాగుంది.
అసలు ఇందులో మనం ఈ కాకరకాయలో వేస్టేజ్ అనేది ఏముండదు, ఏది తీసి పడేయాల్సిన పని లేదు. మొత్తం కాకరకాయ తినేసేయడమే.
బాగుంది.
చాలా మంది లోపలన్నీ తీసి నున్నగా చేసి పైవన్నీ పీల్ చేసి చేస్తారు.
ఇలా ఉంచడమే బాగుంది. ఇదే కాకరకాయ. కాకరకాయ అంటే ఇవన్నీ తినాలి.
ప్రశాంత్, ఇక అక్కడ పోయి మీరే వంటలు చేయడం నేర్చుకున్నారు కదా, చాలా వంటలు, కొత్త కొత్త వంటలు, వెరైటీ వంటలు. మమ్మీ చేసేలాంటివా డిఫరెంట్వా?
<laughs>
చూద్దాం, మీకన్నా బెటర్.
అబ్బా బాగా చేస్తాడు ప్రశాంత్ వంటలు. అక్కడ ఎవరికి వాళ్ళే వండుకొని తినేవాళ్ళు అనమాట. అందుకని అయితే ఇప్పుడు నేను ఎప్పుడైతే బిజీగా ఉంటానో ప్రశాంత్ ఇంట్లో వంట చేస్తాడు కదా, నేను చెప్పాను ఆ వీడియోస్ పెట్టు నేను కూడా నేర్చుకుంటాను.
కానీ బాగుంది.
నిజంగా సూపర్ అంటే సూపర్ అండి. కాకరకాయ పులుసు కూర అన్నమాట, చాలా బాగుంటుంది. అందరూ అనుకుంటారు పులుసు అంటే అన్నంలోకే బాగుంటుందేమోనని, కానీ పుల్కాల్లోకి సూపర్ కాంబినేషన్ అసలు. నేను ఈ డిష్ నార్త్లో నేర్చుకున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. పెద్ద పెద్ద కాకరకాయలు అయితే ముక్కలు కట్ చేసుకొని చేసుకోవడమే. సో మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి, చాలా చాలా నచ్చుతుంది మీకు. అదండి ఫైనల్గా మన కాకరకాయ పులుసు. అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పుల్కాలు సూపర్ అనమాట. అసలు అంత చాలా బాగుంటుంది అసలు. పిల్లలు పెద్దలు అందరు తింటారు. అందులో మనం అంత బెల్లం వేసినా అసలు బెల్లము స్వీట్నెస్సే తెలియదు అనమాట. వేసారా లేదా అన్నట్టు ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. అలాగే మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.